చైనా మాంజా వ్యాపారిపై కేసు. ఎస్ఐ నీలోజు వెంకటేశ్వర్లు, దుగ్గొండి ఘంటారావం. మండలంలోని గిన్నిబావి గ్రామంలో గల ఆడెపు కొమరయ్య కిరాణా దుకాణంలో ఆడెపు కొమరయ్య చైనా మాంజా విక్రయిస్తుండటంతో అతనిపై కేసు నమోదు చేయడం జరిగిందని ఎస్ఐ నీలోజు వెంకటేశ్వర్లు అన్నారు. కేంద్ర ప్రభుత్వం నిషేధించిన చైనా మాంజాను ఆడెపు కొమరయ్య విక్రయిస్తున్నాడని మాకు నమ్మదగిన సమాచారం వచ్చిందని ఎస్ఐ అన్నారు. సమయస్ఫూర్తితో సోమవారం రాత్రి అట్టి ఆడెపు కొమరయ్య కిరాణం దుకాణంలో పోలీస్ సిబ్బందితో కలిసి తనిఖీని నిర్వహించడమైందని ఎస్ఐ తెలిపారు. పతంగులను ఎగరవేసే నిషేధిత ఇరవై ఐదు చైనా మాంజా బెండళ్లు దొరికాయన్నారు. దొరికిన నిషేధిత ఇరవై ఐదు చైనా బెండళ్లు రూపాయలు పన్నెండు వేల ఐదు వందల విలువగలవని, అట్టి చైనా మాంజా బెండళ్లను స్వాధీనం చేసుకోవడమైందని ఎస్ఐ తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం నిషేధించిన చైనా మాంజాలను ఎవరే గాని విక్రయించినట్లయితే చట్టపరమైన చర్యలను తీసుకోవడం జరుగుతుందని ఎస్ఐ హెచ్చరించారు.
పతంగులు మాంజా దుగ్గొండి ఎస్ఐ వెంకటేశ్వర్లు సీజ్ చేస్తున్నారు.